కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని అలుగునూరులో మున్నూరు కాపు సంఘ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. శుక్రవారం అలుగునూరులోని మున్నూరు కాపు సంఘ భవనంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నట్లు సంఘ సభ్యులు తెలిపారు. సంఘంలో నూతన అధ్యక్షునిగా చిందం మల్లేశం, ఉపాధ్యక్షులుగా చిందం సంపత్, గౌరవ అధ్యక్షులుగా చిందం మల్లేశం, ప్రధాన కార్యదర్శిగా చిందం మహేష్, సహాయ కార్యదర్శిగా కోమటిరెడ్డి రమేష్, కోశాధికారిగా సల్లా కిష్టయ్య, ముఖ్య సలహాదారులుగా చిందం లింగయ్య, పురంశెట్టి అనోహర్, ఇరుపాక రాజయ్య, చిందం చంద్రయ్య, కార్యవర్గ సభ్యులుగా చిందం మల్లేశం, చిందం కరుణాకర్, సల్ల కనకయ్య, చిందం శ్రీనివాసులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు తెలిపారు. మున్నూరు కాపు సంఘ నూతన కార్యవర్గం ఎన్నికపై అలుగునూరులోని ప్రజాప్రతినిధులు, నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు మల్లేశం మాట్లాడుతూ, తనపై నమ్మకం ఉంచి రెండవసారి సంఘ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడంపై అలుగునూరు మున్నూరు కాపు సంఘ నాయకులకు, కుల బాంధవులకు కృతజ్ఞతలు తెలిపి, మున్నూరు కాపు యొక్క సమస్యలను తీర్చేందుకు తన వంతు కృషి చేస్తానని, సంఘ అభివృద్ధికి పాటుపడతానని తెలిపారు.